गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि। गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि। गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। गानचतुराय गानप्राणाय गानान्तरात्मने। गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे। गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलस्थायिने। गुरुविक्रमाय गुह्यप्रवराय गुरवे गुणगुरवे। गुरुदैत्यगलच्छेत्रे गुरुधर्मधराध्याय। गुरुपुत्रपरित्रात्रे गुरुपाखण्डखण्डकाय। गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि। गूढगुल्फाय गन्धमत्ताय गोजयप्रदाय धीमहि। गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। ग्रन्थगीताय।
ग्रन्थगेयाय ग्रन्थान्तरात्मने गीतलीनाय गीताश्रयाय गीतवाद्यपटवे गेयचरिताय गायकवराय गन्धर्वप्रियकृते गायकाधीनविग्रहाय गङ्गाजलप्रणयवते गौरीस्तनन्दनाय गौरीहृदयनन्दनाय गौरभानुसुताय गौरीगणेश्वराय गौरीप्रणयाय गौरीप्रवणाय गौरभावाय धीमहि गोसहस्राय गोवर्धनाय गोपगोपाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ.
బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవ, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావ. ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్టకామ్యములు తీర్చే గణపతి. కరుణను కురియుచు వరములను సగుచు నిరతము పెరిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమే సన్నుతి చేసే విఘ్నపతి, నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం. విజయ కారణం విఘ్ననాశనం కాణిపాకమున నీ దర్శనం. జయక శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక. పిండి బొమ్మవై ప్రతిభ చూపి బ్రహ్మాండ నాయకుడివైనావు. మాతా పితలకు ప్రదక్షిణముతో మహాగణపతిగా మారావు. భక్తుల మొరలాలించి బ్రోచుటకు గజముఖ గణపతివైనావు. బ్రహ్మాండమునే బొజ్జలో దాచి లంబోదరుడవు అయినావు. నీ వైభవం వక్రతుండమే ఓంకారమని విబుధులు చేసే నీ కీర్తనం. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాక వర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ.
హాయ్, హలో, నమస్తే. Welcome to C C T V ప్రకాశానికి స్వాగతం. నా పేరు ఖాజా. ప్రస్తుతం మనం మూలగుంటపాడు గాంధీ రోడ్లో వినాయకుడి విగ్రహం దగ్గర ఉన్నాము. అయితే ఇప్పుడు ఇక్కడ ఈ వినాయకుడి దగ్గర ఈరోజు నిమజ్జనం కార్యక్రమం జరుగుతుంది. ఈ వినాయకుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు అనేటువంటిది ఇక్కడ నిర్వాహకులు కమిటీ వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళని అడిగి తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్కారం.
ఈ మన గాంధీనగర్ లో మరి విగ్రహం ఏర్పాటు చేస్తున్నారు కదా, ఎన్ని సంవత్సరాల నుంచి ఏర్పాటు చేస్తున్నారు, ఎట్లా జరుగుతున్నాయి మీ కార్యక్రమాలు ఏంటి?
మూలగుంటపాడు గాంధీ రోడ్లో ఈ వినాయక విగ్రహం ఇది రెండవ సంవత్సరం. లాస్ట్ ఇయర్ బిగినింగ్ చేశారు. ఈ సుమను, ఇక్కడ ఉన్నటువంటి శ్రీనివాస్, ఈ వీధిలో ఉన్నటువంటి ముఖ్యులందరూ కూడా వాళ్ళ యొక్క ఇన్స్పిరేషన్ తోటి లాస్ట్ ఇయర్ బిగిన్ చేయటం జరిగింది. ఇది రెండవ సంవత్సరం. అద్భుతంగా గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ ఉత్సవ కమిటీ అద్భుతమైనటువంటి అరేంజ్మెంట్స్ తోటి ఈ యొక్క గ్రామ ప్రజలందరినీ, ముఖ్యంగా మూలగుంటపాడు గాంధీ రోడ్లో ఉన్నటువంటి ప్రజానీకాన్ని ఈ యొక్క ఐదు రోజులు కూడా పండగ వాతావరణంలో అద్భుతంగా జరిపారు వివిధ కార్యక్రమాలని. ఈ విఘ్నేశ్వరుడు యొక్క ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే వినాయకుడి యొక్క జన్మదినం. వినాయక చవితి అనేది విఘ్నేశ్వరుడు యొక్క జన్మదినం. హైందవ సంప్రదాయంలో మనం ఎలాంటి కార్యక్రమాన్నైనా, ఎలాంటి శుభ కార్యక్రమాన్నైనా మొదలుపెట్టేటప్పుడు మొట్టమొదటగా విఘ్నేశ్వరుడు యొక్క పూజతోటే మొదలు పెడతాం. దానికి కారణం ఏంటంటే ఎలాంటి విఘ్నాలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగి అద్భుతమైనటువంటి విజయాలతోటి విజయాల్ని వరిస్తారనేటువంటి నమ్మకం, ప్రగాఢమైనటువంటి నమ్మకంతో ఏ కార్యక్రమాన్నైనా ముందుగా విఘ్నేశ్వరుడు యొక్క పూజతోటి మొదలుపెట్టేటువంటి సాంప్రదాయం హైందవ సాంప్రదాయం. గత ఐదు రోజులు కూడా ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి కమ్యూనిటీ ప్రోగ్రామ్స్, వివిధ మతాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొని విఘ్నేశ్వరుడు యొక్క పూజల్లో పాల్గొని విఘ్నేశ్వరుడు యొక్క ఆశీర్వాదం పొంది వాళ్ళందరూ కూడా ఎంతో సంతోషంగా ఈ ఐదు రోజులు గడిపాం. ఈ రోజు విఘ్నేశ్వరుడు యొక్క నిమజ్జన కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమానికి కూడా ప్రజలందరూ కూడా భారీగా తరలివచ్చి ఈ ప్రోగ్రాంను కూడా విజయవంతంగా నిర్వహిస్తారని ఆశిస్తూ అందరికీ, ముఖ్యంగా మూలగుంటపాడు గ్రామ ప్రజలందరికీ కూడా విఘ్నేశ్వరుడు మంచి ఆరోగ్య ఆరోగ్యాల్ని, ఐశ్వర్యాన్ని, మంచి సంపదని సృష్టించి వాళ్ళందరినీ కూడా ఆనందంగా గడిపాలని ఆశీర్వదిస్తూ ఆశిస్తూ ముగిస్తున్నాం.
జై బోలో గణేష్.
మన ఈ గాంధీ రోడ్లో ఉన్నటువంటి వాళ్ళు మహిళలు ఉన్నారు వినాయక చవితి విగ్రహ కమిటీలో. మరి వీళ్ళు ఈ ఐదు రోజులు ఏమేం కార్యక్రమాలు చేశారనేటువంటిది వాళ్ళు అడిగి తెలుసుకుందాము. ఇక్కడ మన బాబా భక్తురాలు, బాబా అంటే ఎలా ఉంటారనేటువంటిది ఆమె చూస్తే తెలుస్తా ఉంటది మాకు. ఆమె శిరీష గారు ఉన్నారు, మరి ఆమెతో మాట్లాడి అడిగి తెలుసుకుందాం. చెప్పమ్మా, మరి ఈ రోజు వినాయకుడి విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు కదా, మరి ఏమేం కార్యక్రమాలు చేశారు మీ మహిళలందరూ కలిసి?
మేము ఇక్కడ మహిళలందరికీ కలిసి ముగ్గుల పోటీలు కానీ, ఆటల పోటీలు, మ్యూజికల్ చైర్స్ కానీ, చిన్న జస్ట్ ఫర్ ఫన్ కబడ్డీ అట్లా ఉట్టి కొట్టడం అట్లా.
మరి ఊళ్ళో ఈ బజార్లో ఉన్నటువంటి వాళ్ళందరూ చెప్పుకుంటున్నారు, మా విగ్రహం దగ్గర బయట విగ్రహాల్లాగా డాన్స్ ప్రోగ్రాలు ఏం లేవు, ఏదో భక్తికి సంబంధించిన కార్యక్రమాలు ఏర్పాటు చేశారని. మరి ఏం ఏర్పాటు చేశారు?
బాబా వారి జీవిత చరిత్ర గానామృతంగా ఏర్పాటు చేసుకున్నాము మేము. ఈ బయటలాగా మేము డాన్స్లు అట్లా కాకుండా బాబా వారి భక్తి పరంగా ఏర్పాటు చేసుకున్నాము.
అంటే ఎక్కువ పర్సెంట్ యువత అంతా అట్లా వాటికి ఆకర్షణలు అవుతుంటారు కదా, మరి మీరందరూ కూడా ప్రత్యేకంగా బాబా వారిది ఏర్పాటు చేయడానికి మీరంతా బాబా భక్తులా ఇక్కడ?
అవును,
మరి ఏమి అంటే ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు?
అవునండి,
ఎక్కడి నుంచి వచ్చారు అంటే ఈ గానామృతానికి సంబంధించిన వాళ్ళు ఎక్కడి నుంచి పిలిపించారు?
వేరే బయట నుంచి పిలిపించామండి, చీరాల, ఒంగోలు.
నిమజ్జనానికి సంబంధించి ఏమేం ఎట్లా ఏమన్నా ప్రోగ్రామ్ ఏమన్నా భారీ స్థాయిలో ఏమన్నా పెట్టున్నారా?
ఈ రోజు ఉదయం మేము పూజా కార్యక్రమము ఇరవై ఒక్క మంది ఆడవాళ్ళం కలిసి ఇరవై ఒక్క రకాల ప్రసాదాలు తీసుకొని వచ్చి ఆయనకి నైవేద్యం అన్ని సమర్పించుకొని, ఆయనకి మళ్ళీ పత్రి గరిక అన్ని సమర్పించి పూజ చేయించుకొని నిమజ్జన అనంతరం పూజ అనంతరం నిమజ్జన కార్యక్రమం మొదలు పెట్టాలనుకుంటున్నాం.
ఇప్పుడు నిమజ్జనంలో ఎట్టా మన పాకలకేనా?
ఆ పాకలకేనండి నిమజ్జన కార్యక్రమం.
లడ్డు పాట అయిపోయిందా?
లడ్డు వేలం పాట నిన్న రాత్రి జరిగింది. మోరుబోయిన శ్రీనివాసరావు గారు లడ్డు పాడారు.
మోరుబోయిన శ్రీనివాసరావు గారు
ఎంత ఎంతకు పాడారమ్మా?
వాళ్ళకి ఇప్పుడు పది పదివేల ఐదు వందలకి పాడారు. వాళ్ళకి ఇప్పుడు మేళతాళాలతోటి ఇంటికి చేరుస్తామండి లడ్డు.
లడ్డు చేరుస్తారు. ఓకే అమ్మా, thank you. ఈ కమిటీకి సంబంధించి ఆర్గనైజేషన్ సార్ ఉన్నారు ఇక్కడ, మరి ఆయనతో మాట్లాడదాము.
భక్తులు నేను ఆర్గనైజర్ కాదు.
సరే, పర్వాలేదు, చెప్పండి.
శ్రీ గురుభ్యో నమః. మేధా దక్షిణామూర్తి గురుభ్యో నమః. త్రిపురానంద గురుభ్యో నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వహ. పూర్వం ఈ సృష్టి ఆరంభంలో వినాయకుడు జననం లేదు. వినాయకుడు జననం లేకపోతే ఏం జరిగిందనేది కొంతమందికి తెలియదు. వినాయకుడు పుట్టిన తర్వాత ఏం జరిగింది? వినాయకుడు ముందు వినాయకుడికి ముందు పాల సముద్రాన్ని చిలికించారు. పాల సముద్రాన్ని చిలికించినప్పుడు దాంట్లోంచి హాలాహలం విషం పుట్టింది. ఆయనకి విఘ్నాలకి అధిపతి ఆ రోజున లేడు. అందుకని ఆ హాలాహలం పుట్టి ఈ విశ్వాన్ని మొత్తాన్ని కబళించాలనుకున్నప్పుడు పరమేశ్వరుడు ఆయన మింగేశాడు. ఇంకా చాలా మిగిలింది ఆ విషం. కొన్ని పాములు తమ నోట్లో పెంచుకున్నాయి, తేళ్లు కొన్ని. ఈయన మహాగణాధిపతి అప్పుడు లేడు కాబట్టి ఆయన ఏం చేయలేకపోయాడు. తర్వాత కాండవనాన్ని దేవతలు స్వర్గలోకంలో దాన్ని ప్రతిష్ఠించారు. అప్పుడు లేడు ఈయన, ఈ కాండవన దహనం ప్రారంభించినప్పుడు. దానివలన వినాయకుడు లేడు కాబట్టి, విఘ్నాధిపతి లేడు కాబట్టి అది కూడా దహింపబడింది. ఈ వినాయక వ్రతము మేము చదువుతుంటాం రోజు ఎప్పుడు. వినాయకుడి వల్ల ఏంటి ఉపయోగాలు, వినాయకుడిని పూజిస్తే ఏంటంటే పిల్లలు పుట్టకపోతే, పిల్లలు పుట్టని వాళ్ళకి గరికెతోటి లడ్లు పదకొండు లడ్లు తయారు చేసి ఆ వినాయకుడికి మనస్ఫూర్తిగా ఆయన ఎటువైపు తిరిగి ఉండాలి, ఆయన తొండము ఎడమవైపు తిరిగి ఉంటే ఒక రకము, కుడివైపు తిరిగి ఉంటే ఒక లాభం చేకూరుతుంటుంది. మనం ఇటువంటి కోరికలు కావాలనుకున్న వాళ్ళు కుడివైపు సంతానము, పెళ్ళిన కృతం పాపం వ్యాధి రూపేణ బాధితమని స్కాంద పురాణంలో ఒక లైన్ ఉంటుంది. దీనికి ఏంటి అసలు ఈ మూలం ఏంటి అంటే, పూర్వజన్మ కృతం చేసిన పాపాలు, పుణ్యాలు, గతంలో చేసిన పాపాలు ఈరోజు మన దుఃఖాలుగా మనకు ఉంటాయి. పూర్వజన్మ పుణ్యం ఈరోజు మనకు భోగాలుగా, సంతాస సంతానము అన్నీ ఉంటుంటాయి. కాబట్టి తెలుసుకోవాలి మనం ఎందుకు రావాలంటే ఇక్కడికి. అందరూ అన్ని మతాల్లో ఉంటాయి, అన్ని అందరూ అందరూ దేవుని ప్రేమించాలి. దేవుడు వేరు, భగవంతుడు వేరు, అవధూతలు వేరు. దేవుడు అయిన ఆయన నిరాకార్య, ఎక్కడా మనకు తెలియదు. అది అది పరమేశ్వరి, ఆమెకే తెలుసు. అది భగవంతుడు అంటే భగము నుండి గర్భవాసం నుంచి రాముడు, కృష్ణుడు, యేసు ఇలాంటి వాళ్ళందరూ భగవంతులు అవుతారు. భగము నుంచి పుట్టిన వాళ్ళు, గర్భవాసం జన్మించిన వాళ్ళు ఈ భగవంతుడు. ఈయన అయోనిజుడు. ఈయనకి తల్లి హృదయాన్ని, తల్లి తన ఒంటి నుంచి ఆ పసుపు చంద ఇవన్నీ చందనము తున్నిపిండి తీసి ఈయన తయారు చేసి ప్రాణం పోసి ఈయన చేసి ఈయన అయోనిజుడు. అయోనిజుడు ఇద్దరున్నారు, అయ్యప్ప స్వామి ఒక ఆయన అయోనిజుడు, ఈయన ఒక అయోనిజుడు. అయోనిజుడు పూజిస్తే ఏంటి, ఇవన్నీ ఉంటాయి కొన్ని కొన్ని, అన్నీ ఒకేసారి చెప్పలేము. కాబట్టి మీరు యాక్చువల్గా ఆయన పూజించడానికి మహాగణపతి అంటే మహా గణపతి వేరు, మహాగణపతి వేరు. సర్వమానవతలు అందరికీ చెప్తాడు బాబా. ఏం చెప్తాడు, సబ్కా మాలిక్ ఏక్ హై అంటాడు. అంటే ఆయన ఎవరు, దేవుడు, దేవుడు తండ్రి లాంటి వాడు. అంటే అసలు ఒక వాక్యం చెప్తాడు, ఆ వాక్యంలో ఏం తెలుస్తుంది అంటే, మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవస్య శివభక్త. అంటే తల్లి పార్వతీదేవి, తండ్రి పరమేశ్వరుడు, బంధువులు ఎవరయ్యా అంటే శివభక్తులు. స్వదేశే భువనత్రయం అంటాడు. ఈ భువనంలో ఉండే మనం అందరూ ఆయన పూజించుకొని ఆయన ఆశీర్వాదాలు పొంది, ఎందువలనంటే ఓ ఇంకా ఎక్కువ అవుతుంటే మనం.
పర్లే పర్లే పర్లే, బ్రహ్మాండమైన మెసేజ్.
ఓకే సార్, చాలా బాగా చెప్పారు, చాలా బాగా చెప్పారు. వినాయక చవితి ప్రాముఖ్యత గురించి, వినాయకుడి గురించి చాలా బాగా విశదీకరించి చెప్పారు చెప్పారు సార్. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమాలు, ఈ వినాయక చవితి కార్యక్రమాలు చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా మరోసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ CCTV ద్వారా తెలియజేస్తున్నాం. Okay, thank you.
ये बोलो गणेश महाराज के, ये बोलो गणेश महाराज के।